హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇదైతే మొన్న త్రీ డేస్ బ్యాక్ చిక్బల్లాపూర్ దగ్గర ఇషా ఫౌండేషన్ టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడైతే చూడండి ఎంత బాగుందో వాతావరణము. పీస్ఫుల్గా ఉండాలి అంటే ఇలాంటి ప్రాంతాలను మనం విజిట్ చేసినట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, కొన్ని ఎకరాల విస్తీర్ణంలో ఈ ఫౌండేషన్ వారు ఆదియోగి స్టాట్యూని తయారు చేశారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. ఇదైతే చూడండి ఎలాగుందో, మొత్తం ఇలా నీట్నెస్ చాలా బాగుంది. చుట్టూ పర్వతాలు, ముందు పక్క శూలం ఉంటుంది. నాగదేవత ఒక సైడ్ ఉన్నారు. దాని వెనకల అంటే ఇది దాటుకున్న తర్వాత మొత్తము ఆదియోగి స్టాట్యూ అండి. ముందు చూపెట్టాను కదా అది. ఇక్కడైతే మేము వెళ్ళినప్పటికీ తక్కువ మంది జనాలే ఉన్నారు. దాని తర్వాత చాలా అంటే చాలా మంది అండి. మొత్తం ఈ ఖాళీ ప్లేస్ అంతా నిండిపోయింది. అందరూ లేజర్ షో జరుగుతుందని అందరూ ఇలాగ వెయిట్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఈషా ఫౌండేషన్ వాళ్ళు తయారు చేసిన స్టాట్యూ ఆదియోగి అంట. అంటే శివ తండ్రికి మరో రూపము ఆదియోగి అని చూపిస్తున్నారు ఇక్కడ. చాలా బాగుండింది ఫ్రెండ్స్. అందరూ కూడా భక్తి భావంతో చాలా పులకరించిపోయారు. అటుపక్క నందీశ్వరుడు ఉన్నారు చూడండి, స్వామివారికి ఎదురుగా కూడా. అందరూ వీడియోలు తీస్తుంటే మా వారంటే మా ఆయన కూడా వీడియోలు తీస్తూ కనిపిస్తున్నారు కదా. ఇదిగోండి, ప్రతి ఒక్కరూ కూడా ముందు ఇలా వీడియోలు తీసి పెట్టుకున్నారు. కానీ తర్వాత ప్రోగ్రామ్ అంటే లేజర్ షో స్టార్ట్ అయిన తర్వాత అనౌన్స్మెంట్ ఇచ్చారండి. అంటే స్టార్ట్ అవ్వకముందే అనౌన్స్మెంట్ ఇచ్చారు, ఫోటోలు తీయకండి, ఇలాగ అలాగ ఉండండి, సైలెంట్గా ఉండండి అని చెప్పారు. ఇది చూడండి, ముందు మనం చూసిన విగ్రహానికి ఇలాగా లేజర్ షో స్టార్ట్ అయింది. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రకంగా చూపిస్తున్నారు. ఈ స్టాట్యూకి లేజర్ షోకి చాలామంది పిన్ డ్రాప్ సైలెన్స్ ఫ్రెండ్స్. ఒక నలభై యాభై వేల మంది ఉంటారు అంటున్నారు మా వాళ్ళు. కానీ నేనైతే ఒక పది పదహైదు వేల మంది అనుకున్నాను. కానీ తీరా లేచి చూసిన తర్వాత అబ్బో ఎంత మంది ఉన్నా సరే pin drop silence, open place, చలిని కూడా లెక్క చేయకుండా అలాగ చూస్తూ ఉండిపోయారంటే ఆ లేజర్ షో ఎంత అద్భుతంగా ఉంటుందో మీరు కూడా ఊహించండి. ఇదిగో ఇంతకుముందు చాలామంది వీడియోస్ ఇలా పెట్టుండొచ్చు, కానీ బిగినర్స్ ఎవరైనా ఉంటే ఇది చూసిన వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. లేజర్ షో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఇలా లేజర్ షో జరుగుతుందని చాలామందికి తెలియదంట. ఇది చూసిన వాళ్ళు తప్పకుండా like, share, subscribe please friends.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేశారనుకోండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా. ఇక్కడ చూడండి, ఆదియోగి అంటే దేనికోసం తపస్సు చేశారు, ఎలాగ అర్ధనారీశ్వరుడు అయ్యారు శివుడు, ఇలాగ అన్నీ కూడా పంచతత్వాలంటే ఏంటి, సప్త ఋషులంటే ఏంటి, ఇవన్నీ కూడా కన్నడలో ట్రాన్స్లేట్ చేశారు. అంటే మాటలు చెప్తూ ఉన్నారు. కన్నడ తెలుగు మిక్సింగ్ కదా, కొన్ని అర్థమవుతున్నాయి, కొన్ని అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి ఎంత బాగున్నారో కదా. ఈ స్నేక్ అంటే సర్పం కూడా అలాగ కింద నుంచి పైకి పాకినట్టు, ఇలా చుట్టూ రౌండప్ చేసినట్టు, స్వామివారి చుట్టూ తిరిగినట్టు అలాగ చూపెట్టారు. అవన్నీ ఇంకోసారి నేను బిట్లు కలెక్ట్ చేసి పెడతాను. చూడండి ఎలాగుందో, చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. మీకు ఎలాగనిపించింది? మనిషి ఏ స్టేజీ నుండి ఏ స్టేజీకి తిరిగాడు, ఎలా పరివర్తన చెందాడు, ఎలా ప్రకృతితో పంచతత్వాలతో మమేకమయ్యారు, ఇదంతా కూడా వీడియోల ద్వారా చూపెట్టారు ఫ్రెండ్స్. ఇదిగోండి సర్పం ఎలాగ పాకుతూ వెళ్ళిందో చూపిస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్ ఇలా చూస్తుంటే. ఇదిగోండి ఎలాగా, అదిగోండి ఎలా పాకుతూ వచ్చి స్వామివారి చుట్టూ పరివర్తన చెందినట్టు ఆకారము ఇలాగా ఇవన్నీ కూడా పంచతత్వాలు ఎలా విలీనమైపోయాయి, ఎలా స్టేజెస్ మారుతూ వచ్చారు, మానవ చరిత్ర ఎలాగుండేది, ఇలాగంతా కన్నడలో చెప్తున్నారు. కానీ కొన్ని అర్థమయ్యాయి, కొన్ని అర్థం కాలేదు. ఇక్కడ చూడండి, ముందైతే విగ్రహం అలాగుంది, తర్వాత ఈ కాలసర్పం చుట్టూ తిరిగి అలా మెడ చుట్టూ నిలబడుకున్నాక చాలా పరివర్తన కనిపించింది స్వామివారిలో. చాలా ఆశ్చర్యంగా కూడా అనిపించింది. నిజానికి లేజర్ షో అయినా సరే అలాగ సైలెంట్గా చూస్తూ పిన్ డ్రాప్ సైలెన్స్లోకి వెళ్ళిపోయారు అందరూ కూడా. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, నాకైతే చాలా చాలా నచ్చింది. మీకు ఎలాగుంది కామెంట్లో నాకు తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో లేజర్ వేవ్స్ అంతా చుట్టుపక్కల వ్యాపిస్తూ అందరిపైన పడుతూ ఉన్నట్లు ఫీలింగ్ వచ్చింది అందరికీ కూడా. చెప్తున్నాను కదా, పిన్ డ్రాప్ సైలెన్స్లో ఉండిపోయారు అందరూ. మీకు ఎలాగనిపిస్తోంది? ఇది రియల్గా చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనేది నా అభిప్రాయం. దగ్గరగా ఉన్న వాళ్ళు, తెలియని వాళ్ళు తప్పకుండా ఈ షోని అంటే ఈ టెంపుల్కి వెళ్ళి రండి. చూడండి స్వామివారు కళ్ళు తెరిచి లోకాన్ని చూస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఇది నచ్చినట్లయితే like, share, subscribe please friends. మర్చిపోకుండా ఒక